భైంసా మున్నూరు కాపు సంఘంలో గణేష్ ఉత్సవాల నిర్వహణపై జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఐపీఎస్ మరియు అవినాష్ కుమార్ ఐపీఎస్లతో కలిసి ఉత్సవ కమిటీ సభ్యులు, ముస్లిం మత పెద్దలు, వివిధ శాఖల భైంసా అధికారులతో శాంతి సమావేశం పీస్ కమిటీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పట్టణంలో గణేష్ ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో శాంతియుతంగా జరుపుకునేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని సిబ్బందిని ఆదేశించారు. నిర్మల్ భైంసా పట్టణంలో గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు పునరావృతం కాకుండా పోలీసు, రెవెన్యూ, మున్సిపల్ శాఖల అధికారులు సమన్వయంతో చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రతి గణేష్ మండపం వద్ద విద్యుత్, జనరేటర్ సౌకర్యం, సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. పట్టణ ప్రధాన వీధుల గుండా రహదారులకు అవసరమైన మరమ్మతులు చేపట్టాలని, పారిశుద్ధ కార్యక్రమాలు నిరంతరం నిర్వహించాలని మున్సిపల్ శాఖ అధికారులు చూసుకోవాలని అన్నారు. మండపాల వద్ద ఎలాంటి విద్యుత్ లూజ్ వైర్లు, విద్యుత్ ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని విద్యుత్ శాఖ అధికారులను సూచించారు. నిమజ్జనం రోజున ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయాలని సూచించారు. బారికెట్లు, క్రెయిన్లు, అంబులెన్స్లను ఏర్పాటు చేయాలని సూచించారు. గణేష్ ఉత్సవాలను ఘనంగా మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కోరారు. భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ ఐపీఎస్ మాట్లాడుతూ పట్టణంలో వినాయక ఉత్సవాలను ఘనంగా శాంతియుతంగా జరుపుకునేలా పోలీస్ సిబ్బంది పూర్తి సహకారం అందిస్తుందని తెలిపారు. ప్రతి గణేష్ మండపం వద్ద సీసీ కెమెరాలతో పాటు నిరంతరం ఒక వాలంటరీ ఉండేలా చూసుకోవాలని తెలిపారు. అధిక శబ్దం వచ్చే డీజేలకు అనుమతి లేదని ఉత్సవ కమిటీ సభ్యులు సహకరించాలని కోరారు. కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. ప్రశాంత వాతావరణంలో ఉత్సవాలు నిర్వహించుకునేలా హిందూ, ముస్లిం సోదరులు సహకరించాలని కోరారు. ఈ సమావేశంలో Bhainsa A S P Avinash Kumar I P S, S B inspector Ashok, పట్టణ inspector Rajareddy, municipal commissioner Rajesh Kumar, R D O Komal Reddy, M R O Praveen Kumar, fire officer Rajaram, Hindu ఉత్సవ కమిటీ సభ్యులు, ముస్లిం మత పెద్దలు, కౌన్సిలర్లు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భైంసాలో మున్నూరు కాపు సోదరులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి మేము హాజరు కావడం జరిగింది. సో రకరకాల ప్రాబ్లమ్స్ చెప్పారు. దానికి లాస్ట్ టైం గణేష్ ఉత్సవం కంటే ఈసారి మరింత వైభవంగా జరిపించాలి, ఎట్లా చేయాలి, దానికోసం ఏమేం చేయాలి అనేదంతా కూడా డిస్కస్ చేశాము. తర్వాత బందోబస్తు ప్లాన్ ఎట్లా ఉండాలి, మరి అలాగే కొన్ని రోడ్స్ ప్రాబ్లం ఉన్నాయన్నారు, కరెంట్ ప్రాబ్లం చెప్పారు. తర్వాత ఈసారి కొత్తగా పోలీస్ వాలంటీర్స్ అనేసి అది కూడా స్టార్ట్ చేస్తున్నాము. తర్వాత ఈ ఎక్కడికక్కడికి కొన్ని సెక్టర్స్ కూడా పెంచాము. సో ఏఎస్పీ గారు స్వయంగా ఇప్పుడు తిరిగి ఎక్కడెక్కడ రూట్ అంతా చూస్తారు. సో ఈ గణేష్ ఉత్సవాలు మరింత ఉత్సాహంగా జరుపుకోవాలి, రాష్ట్రం మొత్తం మన వైపు చూసేలాగా అద్భుతంగా చాలా శాంతియుతంగా జరగాలని నేను కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
बच्चे ज़्यादा हो जा रहे।
మెయిన్ ఇదే కదా, ఇది ఇది చిన్న చిన్న పనులు.